ఉన్నాయి అన్న, సతనా బండి ఉన్నాయి.
ఓకే, రెడీ పెట్టండి.
కలవగలుగుతారు, కుటుంబ సభ్యులు లెక్క మనతో మాట్లాడుకోవాలి. అందరూ ఎప్పుడు కలవరు. కలుతారా ఎప్పుడన్నా?
ఇటు వస్తే బాగుంటుంది.
మీరు ఫోటో తీసుకుంటే పంపించేద్దాం, తర్వాత చెప్తాం.
Okay sir.
తీసుకున్న వాళ్ళు పక్కకు జరగని, కొంచెం పక్కకు జరగని, ఇంకోళ్ళకి ఛాన్స్ ఏంటి?
Good job. Kiran Kumar.
ఒక అగ్రికల్చర్ మోటార్ థెఫ్ట్ గ్యాంగ్కి పట్టుకున్నారు. మనకి 2-3 నెలల నుంచి ఈ అగ్రికల్చర్ మోటార్ థెఫ్ట్ కంప్లైంట్ వచ్చినాయి. ఆ ప్రకారం దీనికి డిటెక్ట్ చేయడానికి మనం సిఐ మెట్టపల్లి ఆధ్వర్యంలో ఒక టీం ఫామ్ చేసాము. ఆ టీంకి డిఎస్పి మెట్టపల్లి మార్గదర్శనం అనుసార్ వాళ్ళు అన్ని ప్రీవియస్ అఫెండర్కి పిలిచారు, వాళ్ళకి ఇంటరోగేట్ చేశారు. అండ్ టెక్నికల్ ఎవిడెన్స్ సాయంతో మనకి ఒక క్రెడిబుల్ ఇన్ఫర్మేషన్ వచ్చింది. ఆ ఇన్ఫర్మేషన్ ప్రకారం ఈరోజు మనం ఈ ముగ్గురికి పట్టుకున్నాం. దీంట్లో కుంచెలు వెంకటేష్ ఉన్నారు. గతంలో కూడా వాళ్ళ మీద eight cases are there, six cases are of property offences. వాళ్ళతో పాటు ఈ సెకండ్ అక్యూజ్డ్ సాయి కుమార్ ఉన్నారు.
వాళ్ళు కూడా అన్ని కేసెస్లో ఇన్వాల్వ్ ఉన్నారు వాళ్ళతో సహా. ఇంకా ఒక రిసీవర్ కూడా మనం పట్టుకున్నాం. అతని పేరు బరి. వాళ్ళ main business is scrap business, but వాళ్ళు ఈ స్టోలన్ ఐటమ్స్ కూడా పర్చేజ్ చేస్తున్నారు. దీనికి వేరే రాష్ట్రంకి కూడా పంపిస్తున్నారు. సో ఈ ముగ్గురు నిందితులు 15 కేసెస్లో ఇన్వాల్వ్ ఉన్నారు మొత్తం. అండ్ మనకి వాళ్ళ దగ్గర రికార్డ్ ప్రాపర్టీలో 5,000 క్యాష్, ఒక motor cycle, 30 KG copper wire and 30 agriculture electric motors దొరికినాయి. ఇప్పుడు ఈరోజు వాళ్ళకి మనం కోర్టు ముందు ప్రొడ్యూస్ చేస్తాం. I congratulate the DSP Mettapalli team, CI Mettapalli, SI Anil, SI Kiran, SI Raju of Ibrahimpatnam and దీంట్లో మన పీసీస్ వర్ష దొంగతనం అంటే
స్టాఫ్ సరిగా లేకపోవడం, వరుస దొంగతనం మీన్స్ రెగ్యులర్లీ
కంటిన్యూ.
సీరియల్
సీరియల్లీ ఇన్ని వరుస దొంగతనాలు జరుగుతున్నాయి. స్టాఫ్ సఫిషియెంట్గా లేకపోవడం కారణం అని చెప్పి కూడా కొన్ని విమర్శలు వినబడుతున్నాయి.
యాక్చువల్లీ ఎట్లా లేదు. ఇప్పుడు మనకి కొత్త రిక్రూట్మెంట్ జరిగినాయి, ఆల్రెడీ పీసీస్ కూడా వచ్చినాయి. సో అన్నీ మనం ఇక్కడ 10 10 మన కోరుట్ల అండ్ మెట్టపల్లి ముఖ్య స్టేషన్ ఉంది. సో మన ఇక్కడ 10 10 10 పీసీస్ ఇచ్చాము. సో వాళ్ళ స్టాఫ్ పూర్తిగా ఉన్నారు. ఇట్లా ఏం లేదు that because of the lack of staff మనకి దొంగతనం పెరుగుతుంది, ఇట్లా లేదు. సో అన్నీ డిటెక్ట్ అవుతున్నాయి. That is the good thing. ఇప్పుడు ఇంతకు ముందే ఇక్కడ షటర్ లిఫ్టింగ్ గ్యాంగ్ ఒకటి వచ్చింది. వాళ్ళ మీద ఎన్ని కేసు లేట్గా దొరికినాయి. సో మోస్ట్లీ మనం డిటెక్ట్ చేస్తున్నాం. స్టాఫ్ సఫిషియెంట్గా ఉంది కాబట్టి అది అవుతున్నాయి, డిటెక్ట్ అవుతున్నాయి. సో ఇట్లా లేదు.
సరే, సైబర్ క్రైమ్ గురించి పబ్లిక్ మీరు ఎందుకు ముందుకు తీసుకెళ్ళకపోతున్నారు? సైబర్ క్రైమ్ చాలా జరుగుతున్నాయి దాని.
సైబర్ క్రైమ్ కోసం ఇది మన దగ్గర కంప్లైంట్ వస్తున్నాయి, మనం క్రైమ్ కూడా రిజిస్టర్ చేస్తున్నాము, ఇన్వెస్టిగేషన్ కూడా అవుతున్నాయి. అండ్ ఇప్పుడు రికవరీ కూడా మంచిగా లాస్ట్ నెల మన యాన్యువల్ క్రైమ్ మీటింగ్లో కూడా చెప్పాను. సో మన రికవరీ కూడా మంచిగానే అవుతున్నాయి. ఎప్పుడైనా ఈ మన బాధ్యతలు ఇప్పుడు గోల్డెన్ అవర్లో మనకి రిపోర్ట్ చేస్తే వాళ్ళకి ఎక్కువ రికవరీ వస్తున్నాయి. బట్ అది లేట్ చేస్తే కొంచెం అది హోల్డ్లో మనీ ఉంటే అది దీనికి కోర్టు ద్వారాతోనే మనం వెళ్ళాలి. దీనికోసం కొంచెం టైం పడుతున్నాయి. మిగతా రిపోర్ట్ అన్నీ ఏదైనా ఇక్కడ సైబర్ క్రైమ్ జరిగితే 1930 కోసం కూడా మనం అవేర్నెస్ చేస్తున్నాము. అది డైలీగా కేసు వాళ్ళు రిపోర్ట్ చేస్తున్నారు and based on the cases we are registering the cases also.
Sircilla.
Good team also for protection of women and child. We have Bharosa team, she team is also there. వాళ్ళు కూడా ఈ అవేర్నెస్ ప్రోగ్రామ్ అండ్ ఈ ఉమెన్ అట్రాసిటీ తగ్గడానికి చాలా మంచి పని చేస్తున్నారు. వాళ్ళ పర్ఫార్మెన్స్ కూడా మళ్ళీ మంచి అయింది. యాన్యువల్ క్రైమ్ మీటింగ్లో కూడా వాళ్ళ పర్ఫార్మెన్స్ మనం చెప్పాను. యాజ్ మనం ఇప్పుడు population increase, the number of vehicle also మన దగ్గర ఇంక్రీజ్ అవుతున్నాయి. దీనివల్ల యాక్సిడెంట్స్ ఫ్రీక్వెన్సీ కూడా ఇంక్రీజ్ అవుతున్నాయి. సో ఇక్కడ మన మెయిన్ ఫోకస్ కూడా ఈ normally to decrease the accident and not only decrease the accident but fatality కూడా డిక్రీజ్ చేయాలి. సో ఇప్పుడు మన ప్లాన్ ప్రకారం ఇక్కడ చాలా మంచిగా అందరూ పోలీస్ స్టేషన్ స్టాఫ్, మన ట్రాఫిక్ టీమ్ కూడా ఎన్ఫోర్స్మెంట్ కోసం డైలీ మార్నింగ్, ఈవినింగ్ బయట మొత్తం వెహికల్ చెకింగ్లో ఉంటున్నారు. అండ్ ఈ డ్రంక్ అండ్ డ్రైవ్ కేసెస్ కూడా బుక్ చేస్తున్నారు. మొన్న ఒక డ్రంక్ డ్రైవ్ కేసులో 4 డేస్కి పనిష్మెంట్ కూడా ఇవ్వడం జరిగింది. So not only enforcement, only not we are booking cases, but also we are following to the trial also. వాళ్ళకి శిక్ష కూడా పడుతున్నాయి. సో దీంతో ఎక్కువ డెటరెన్స్ వస్తున్నాయి and fatality will decrease.
Thank you.